హాయ్ అందరికి ప్రైజ్ లార్డ్. ఈ యొక్క సెకండ్ పార్ట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. ఈ గ్రామము, ఇది ఏ గ్రామం అడుగుదాం ఒకసారి. పాప, ఇదే ఊరు? పాప, ఇదే ఊరు? ఏ ఊరు? ఈ ఊరు ఏ ఊరు? అవును, మా ఊరు అంటుంది పాప. ఊరు పేరు ఏం పేరు? ఏ ఊరు పాప? బొండం కొత్తవలస అంట. ఓకే ఓకే. ఈ ఊరి పేరు కొత్తవలస అన్నమాట. ఈ ఊర్లో చాలామంది ఉన్నారు అని చెప్తున్నారు, కానీ మనం వెళదాం, ఈ గ్రామానికి వెళ్దాము, ఈ గృహంలో వెళ్దాము. అమ్మా, అమ్మా, ప్రార్థనకి వెళ్తారా అమ్మా? వెళ్తారా? మేము ఒక చిన్న యూట్యూబ్ నుంచి వచ్చాము. మాది బొండం అన్నమాట. ఇక్కడ ఈ బొండం ఉంది కదా, తెలుసా బొండం? ఆ బొండం నుంచి వచ్చామన్నమాట. మా నాన్న పేరు జంపన్న, తెలుసా?
జంపన్న తెలుసులే.
మా నాన్న పేరు జంపన్న అనమాట. అంటే ఈ చిన్న ఒక ఏర్పాటు ఎలాగంటే, కష్టంలో బాధలలో ఉన్న వాళ్ళకి ఒక మాట, దేవుని మాట ఇచ్చి బలపరచడం కోసము. మీరు అంత ఆనందంగా ఉంటే మీ ద్వారా మేము కూడా నేర్చుకోవడానికి కోసం అనమాట ఈ యొక్క చిన్న ఏర్పాటు. మరి ఈ ఏర్పాటు ద్వారా మీకు జరిగిన అవమానాలు కావచ్చు, ఎంత ఊరంతా మనల్ని వెలివేస్తుంటారు, నవ్వుతుంటారు, ఎగతాళి చేస్తారు, నానా విధమైన శోధన తెస్తారు. ఈ విధమైన శోధన తెచ్చినా దేవుడు ఎంతో నమ్మిక కలిగి ఉంటే, దేవుడు మనకి ఎంతగా మేలు చేసి ఉన్నాడో, దేవుడు మనకి ఎంతగా ఆశ్చర్యపరిచి ఉన్నాడో, దేవుడు నమ్మలేనంత ఆసక్తితో మనల్ని ఇంతగా ఇప్పుడు దాకా బ్రతికించున్నాడు అంటే, ఆయన అనుమతి లేకుండా మనం భోజనం చేయడం కూడా కష్టం అంట.
అదే.
అలాంటిది మనల్ని ఇంతవరకు నడిపించునంటే ఆయన కృపే కదా.
కృపయే.
మరి ఆ కృపని మీ ద్వారా ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు కదా.
చెప్పలేరు.
మరి ఈ యొక్క యూట్యూబ్ అనేది చాలా మందికి వెళ్ళగలదు.
అవును.
ఎక్కడ అంటే ఇక్కడ నుంచి అమెరికా, లండన్ కూడా వెళ్తది.
వెళ్ళిపోద్ది.
మరి ఆ వెళ్ళే దానికోసం మనం ప్రకటించాలి కదా.
చెయ్యాలి.
మళ్ళీ మారుమూల గ్రామంలో మనం ఉన్న మన పంచాయతీ ఉన్న ప్రతి ఒక్క సాక్ష్యం మనం పంచివేయాలి కదా.
పంచాలి.
మరి ఆ సాక్ష్యం పంచితే చూసే వాళ్ళు ఏమవుతుందంటే, ఇదిగో ఆ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళ జీవితాన్ని ఇంత మంచిగా చేసిండు నా దేవుడు.
చేశాడు.
అలాంటిది ఇంత స్థితిలో ఉన్న నేను, ఇంత మంచి చదువుకున్న నేను, నేను బలపడలేనా?
అలాగే మారుతారు.
మారుతారు. ఆ ఒక ఆసక్తి కోసమే మన ఊరు నుంచి నడిచి వచ్చా.
అవునవును.
<laughs> ఇలా రోడ్డు
తమ్ముడు, అలా చెయ్యు, నీకు దేవుడి దీవెనలు ఉంటాయి.
ఒక చిన్న సాక్ష్యం చెప్తారా అక్క? ఏమైనా సాక్ష్యం కావచ్చు, ఏదైనా.
సాక్ష్యం అంటే తమ్ముడు, నాకు చాలా ఇబ్బంది. నేను ఇంతవరకు బ్రతకాలనుకోలేదు, మా బాబుని చూడాలనుకోలేదు. కానీ మా బాబుకు డెలివరీ అయ్యి ఏడో నెలకి ఆపరేషన్ చేయించుకున్నాను. సంవత్సరము హాస్పిటల్లో ఉన్నాను, తగ్గలేదు. కళ్ళలో దేవుడు మాట్లాడాడు, అమ్మా నువ్వు భయపడకు, నీకు భయపడకు, నీకు వెంటనే తగ్గిపోద్ది, విశ్వాసంతో ప్రార్థన చేసుకో అని కళ్ళలో ఎప్పుడు మాట్లాడి, చేతిలో 4 టాబ్లెట్లు ఇచ్చారు. ఉదయం నుండి అన్ని పనులు నేను చేసుకున్నా. ఇప్పటికీ మరి నేను బ్రతకాలనుకోలేదు. బాబుకి ఇప్పుడు 20 సంవత్సరాలు.
బాబా సూపర్.
చక్కగా ఉన్నాం దేవుడిలో.
సూపర్.
అన్ని దేవుడి కృపయే. దేవుడి సాయం లేకపోతే క్షణం కూడా నేల మీద మనం బ్రతకలేము. ఏ క్షణం ఏమైపోతామో మనకు తెలియదు.
అవును. చాలా మంచిగా చెప్పారు కదా. దావీదు వలె నాకున్నదంతా కూడా దేవుడు ఇచ్చున్నాడు. పౌలు వలె నాకు కలిగినంతా కూడా దేవునిచ్చిన కృపయే తప్ప ఆయన లేకపోతే ఏమీ లేదని ఏ విధంగా అమ్మగారు చెప్పారు కదా. మరి అమ్మగారి కోసము, తన కుటుంబం కోసం చిన్న ప్రార్థన చేస్తాం అక్క.
చెయ్యి చెయ్యి.
పరిశుద్ధ గల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ కుమార్తెని ప్రభా ఇంతగా ఆశీర్వదించి అభివృద్ధి పరిచినందుకు నీకే వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళే ప్రతి ఒక్క అడుగులో ప్రభా, తలంపులో ప్రభా, మీ కృప ద్వారా ఈ గృహంలో మీరు ఆసక్తితో ప్రభా, నీ కుమారుడు ప్రభా 20 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ప్రభా నీ యొక్క మార్గంలో నడిచేటట్టు, నీ యొక్క వాక్యంలో నడిచేటట్టు సహాయం చేయండి ప్రభా.
నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, దయచేయి.
నీ కృపను దయచేయండి ప్రభా. ఇదిగో ప్రభా, ఈ చిన్ని ప్రార్థన ప్రభా పరలోకమందు ఆసీనుడైన నీ వైపు చూచుచున్నాం తండ్రి.
అవును రాజు, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఇందాక ముందుకు వెళ్ళొస్తాను మళ్ళీ.
సరే, ఇక్కడ వెళ్ళి ఇక్కడ ఆ పాపకు కొంచెము.
ఇది ఎక్కడ నాన్నకు ముగ్గురు అనమాట.
ఎంతమంది మీరు నాన్నకు? ముగ్గురా? ఎంత?
నేను, తమ్ముడు, ఇంకో తమ్ముడు ఉంటాము. నేను పెద్ద, ముగ్గురు మగవాళ్ళే.
ముగ్గురు ముగ్గురు ముగ్గులేనా? సరే, నీ పెద్దోడా?
నేను పెద్దవాడిని. తెలుసాక మా నాన్న?
చాలా మంచిగా చేస్తున్నావు తమ్ముడు, నీకు దేవుడు దీవిస్తుంది.
అయ్యో, thank you, thank you అక్క.
అలా దేవుడు సేవ చేసిన వాళ్ళు ఎవ్వరు తక్కువైపోరు.
మీరు కూడా అందుకే మీరు కూడా ప్రార్థన చేయండి.
చేస్తాను.
మీరు యూట్యూబ్లో వస్తారంటే మళ్ళీ వస్తాను, అప్పుడు చెప్తానులే.
సరే సరే.
సరే అమ్మా. చాలా మంచిది కదా, ఆమె మనకు కూడా ప్రోత్సహిస్తూ మనల్ని కూడా ఆశీర్వదిస్తున్నారు. అక్క ప్రార్థన వదులుతారా అక్క?
నీ వద్దని.
వద్దా? సరే. వద్దంటే మీరు ఇక రాకుండా నేను మాట్లాడతాను. రెండు, ఎందుకంటే ఆయన మాటలు అంతా ముత్యమైనవి, జుంటి తేనె కన్నా
ముఖ్యమైన.
తీయనై ఉన్నదంట. అంత తీయనైన మాటలు మీకు ఒక్కటి ప్రకటిస్తా, ఒక్కటే, సరేనా? నీ కష్టము, నీ పరిస్థితులు, నీకున్న ఇబ్బందులు, నీకున్న దిగులు, నీకున్న వేదన, నీకు జరుగుతున్న అవమానం కావచ్చు, నీకు ఇప్పుడు అంత సమృద్ధిగా ఉన్నదంటే ఆయన కృపయే. నీకు లేనిది ఈ లోకంలో అందరికంట ఆయన నీకు అర్పించున్నాడు అనమాట. ఆయన ఏంటంటే తన ప్రాణముని నీకోసం ఇచ్చున్నాడంట అక్క. మరి ఆ ప్రాణముని విలువగా మార్చుకోవాలి కదా. మరి ఆ మార్చుకునే దానికి మంచిగా ఆయన యందు ఆసక్తితో, ఆయన నమ్మకంతో, ఆయన నిరీక్షణతో ఉండాలి. ఎంత దూరం ఎంత లేట్ అయినా కానీ, ఏదైనా ఏ పరిస్థితి లేట్ అయినా కావని.
అవును.
నేను అన్నయ్య కాక తమ్ముడిని, మాది ఇక్కడ బొండం, సరేనా?
బొండమా?
బొండం.
అవునా?
మా నాన్న పేరు జంపన్న, తెలుసాక?
లేదు, తెలియదు.
తెలియదు. మా నాన్న పేరు జంపన్న. అలా ఉంటుంది అనమాట. ఇది ఒకటి చెప్తున్నాను, ఆయన నమ్మిక ఉంచితే ఎంత కష్టమైనా మన చేతిలో తెచ్చిస్తారనమాట. పడిపోయింది కూడా లేపేగల సమర్థుడు, చనిపోయిన లాజరుని కూడా లేపేగల. అక్క వస్తాను అక్క.
మంచిది కదా, మన అక్కగారు మంచిగా టీ తాగానంటున్నారు దేవుని కృప వలన. మన అక్క వాళ్ళ ఒక ఇంటి గృహంలో ఒక వాక్యం ఉందన్నమాట. ఏ వాక్యం దేవుడు మాట్లాడాలని చదవాలని ఆశపడుచున్నాడు? చదువుతావా ఒకసారి అది? ఓకే, లోపలికి వెళ్ళొచ్చా? ఇక్కడ ఒక వాక్యం ఉన్నది. విడుదల మీ దేహము మీ దేశ వంశస్థులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను. విడుదల, విడుదల మీ గృహంలో ఉన్న వాళ్ళకి, మీ గ్రామంలో ఉన్న వారికి అందరికి కూడా విడుదల వచ్చిందంట. దేని నుంచి విడుదల వచ్చిందక్క? మన పాపం నుంచి విడుదల వచ్చిందంట, మనకి రక్షణ నుంచి విడుదల వచ్చిందంట, మనకి మేలు నుంచి విడుదల వచ్చిందంట. సరే నాకు మర్చిపోకూడదు, మన గ్రామం మన కుటుంబం అందరికి విడుదల వచ్చింది, పరలోకానికి వెళ్ళడానికి అవకాశం వచ్చిందనమాట. సరే అక్క, మళ్ళీ వస్తాను. ఇసుపు తెప్పించుంటే సారీ అక్క. మంచి, ఎందుకంటే దేవుని మాటలు బంగారం కంటే విలువైనది. దాన్ని పాటించే వాళ్ళంతా గొప్ప వాళ్ళు అవుతారు, ఆ ధన్యులు అవుతున్నారు కదా. మరి ఆ ధన్యుల వల్ల ఎలా, ఇగో పలానా మా తమ్ముడు వచ్చి చెప్పాడు, వావ్ సూపర్ అంతే కదా. సరే ముందుకు వెళ్ళొస్తాను. ఇంకా ముందుకు మంచిగా వెళ్దాము. చాలా మంచిది కదా, విడుదల ఇచ్చున్నాడంట, మనందరికీ విడుదల వచ్చి ఉన్నది. అదేనా? మాది బొండం అనమాట. ఇక్కడ బొండం ఉంది అన్న. ఆ బొండం నుంచి ప్రార్థనకు వెళ్తారన్న చర్చికి. అంటే చిన్నదన్నమాట. ఎలాగంటే కష్టంలో ఉన్న వాళ్ళకి, బాధలో ఉన్న వాళ్ళకి నిజమైన సాక్ష్యాలు తెలియకపోతున్నారు అనమాట. మరి మన జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, ఎన్నెన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ఎగతాళితో నవ్వుతున్నప్పుడు మనకి తోడుగా ఉండి మనం నడిపించి ఉన్నాడు కదా. ఆ మీ సాక్ష్యము లేకపోతే మీ మాటల ద్వారా మీకు శ్రమ ఉండింది అనుకో, దేవుడు మాట్లాడే మాటలు మీకు తెలియజేస్తాం. ఎవరు లేరు, ఒక్కడనే వచ్చా. ఇలా నడిచొచ్చా, మన ఊరు ఏదో రోడ్ చేశారు కదా, ఇలాగ చేసొచ్చా. అంటే మీ నుంచి ప్రేక్షకులు తెలుసుకోవడానికి, వాళ్ళ నుంచి మీరు నేర్చుకోవడానికి, వాళ్ళ నుంచి వాళ్ళు ఎవరు మాట్లాడరు, నేనే మాట్లాడతా. సరేనాక? ఏమైనా బలమైన సాక్ష్యం కావచ్చు, ఏమైనా మీకున్న శ్రమలు ఏదైనా కావచ్చు, కానీ నేను ఒక ముందు ఒక మాట చెప్తాను. జుంటి తేనె కంటే మధురమైన దేవుని మాటలు వినాలి అని ఆశ కలిగి ఉంటే ఖచ్చితముగా నీకు ఆలోచన పెద్దవాడు నువ్వు, నాకన్నా మా నాన్న వయసు అంత కదా. మా నాన్న పేరు జంపన్న, తెలిసే ఉంటుంది, తెలుసు మా నాన్న తెలుసు అంట. సూపర్, మా నాన్న వీడియో చూస్తాడు ఇంకా. సరే, మా నాన్న అంత వయసు ఉన్న మీకు నేను చిన్న బాలుడైన సైతం కూడా మీతో చెప్తున్నాను అంటే ఆయనకి అసాధ్యమైనది ఏది లేదంట. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, నీ చేయి జారిపోయినా, ఎగతాళి చేసినా, నవ్వుతున్నా, ఈ లోకంలో అంతా కూడా మనల్ని ఒక విలువలేని పాత్రగా తీసి పారేస్తారు. మన ఇంటికి వెళ్తే ఏమవుతుంది కదా, ఒక విలువలేని పాత్రే. కానీ దేవుని దృష్టికంట మనమంతా చాలా గొప్ప విలువైన వాళ్ళము. మనము ఆయన రక్తం ద్వారా కొనుక్కున్న వాళ్ళమంట. ఆ కొనుక్కున్న రక్తాన్ని మనము కొనుక్కుంటే, ఇప్పుడు నేను ఒక ఆవును కొనుక్కుంటే దాన్ని ఎంత బాగా చూసుకుంటా. మరి ఆవు వెళ్ళిపోతే, బొండం వచ్చేస్తే <laughs> కదా, కోపం వచ్చేస్తుంది. అలాగే మనం కూడా అపవాది యొక్క చింతలో ఉండకుండా మనము కూడా ఆయన మాటలు విని ఆయన నుండి ఆ ఒక పాకలు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అలాగే మీ నుంచి ఏమైనా సాక్ష్యం కానీ ఏమైనా చెప్పాలా? చెప్తారా? అయ్యయ్యో, okay, thank you so much అన్న. ముందుకెళ్ళొస్తా.
సరే సరే.
Thank you, thank you. చాలా మంచిది కదా తన అన్నలు మన మాటలు. మన అక్క ప్రార్థనకు వెళ్తారా? అక్క చర్చికి వెళ్తారా? సూపర్. లోపలికి రావచ్చా ఇక్కడికి? <laughs> పర్మిషన్ అడగాలి కదా. <laughs> మేము ఏం లేదక్క, ఒక చిన్న యూట్యూబ్ నుంచి వచ్చున్నాను. మా ఊరి పేరు బొండం, ఇక్కడ ఉంది కదా ఆ బొండం అని మా ఊరు. ఏమి అంటే ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా మీకు ఒకరు తోడున్నారు. మీకు తెలుసు కానీ మీకు తెలియజేయడానికి మరోసారి జ్ఞాపకం చేయడానికి వచ్చున్నాం అన్నమాట. మీకు కష్టం ఎంత ఏదైనా, ఎంత ఇబ్బంది పరిస్థితిలో ఉన్నా కానీ, ఎంత ఎగతాళి చేస్తున్నా కానీ, లోకమంతా కూడా మనల్ని త్రోసివేస్తున్న స్థితిలో ఉన్నా కానీ, ఒకరు ఎల్లవేళలా నిన్ను ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు, ఏ విధంగా మర్చిపోకుండా ప్రేమిస్తున్నాడు అనమాట. మీకు ఏమైనా చిన్న సాక్ష్యం ఉంటే మాతో పంచుకోవాలని కోరుచున్నా. ఏమైనా చిన్న సాక్ష్యం? పర్వాలేదు అక్క. మంచిగా కూర్చోబెట్టి ఉన్నారు మరి. అక్క?
ఆ దేవుడు అంటే చాలా ఇష్టం. నాకు ఏది అడిగితే అది ఇస్తాడు దేవుడు. ఏది కాదన్నా లేదనకుండా నన్ను బాగా చేసే దేవుడు.
కదా, ఏది కావాలన్నా, ఏ సమయంలో కావాలన్నా, ఇవన్నీ కూడా మేలు కోసమే సమకూర్చి అంతా కూడా గొప్ప గొప్పవి, మంచి మంచివి ఆ కుటుంబంలో ఇస్తున్నాడు. మరి ఆయన వాగ్దానం చేసిన వాడు కదా, నీకు సమస్తము కూడా మేలు కోసమే సిద్ధపరిచి ఉన్నానని చెప్పి ఉన్నవాడు కదా. మరి ఆ చెప్పిన దేవుడు మరి ఈ గృహంలో మేలు చేస్తున్నాడు కదా. ఏమక్క, ఈ ఇంట్లో అంత ఆశ్చర్యాలే కదా, అంత అద్భుతాలే చేస్తున్నాడు. మరి ఈ ఇంట్లో చేస్తున్న దేవుడు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా చేస్తాడు, నీ బ్రతుకులో కూడా ఖచ్చితంగా చేస్తాడు, నీ యొక్క ఆలోచనలు కూడా సరళము చేసి సిద్ధపరుస్తున్నాడు. అక్క, నా నుంచి చిన్న మాట, దేవుడు రాబోతున్నాడు, ఆయన హృదయము సిద్ధపరచుకుని ఉండాలి. మన హృదయం ఎలా సిద్ధపరచుకోవాలి? కష్టం రావాలి, ఇబ్బంది రావాలి, దుఃఖాలు వస్తేనే మనం ఇరుకు మార్గంలో ఉన్నామంట. ఇరుకు మార్గంలో ఉంటే మనకి ఆనందం కదా. ఎందుకు? ఆ ఇరుకు మార్గం పరలోక రాజ్యానికి తీసుకువెళ్తుంది. ఆమేన్, ఆమేన్. అక్కకు ఒక సెకండ్ తీసుకుని వెళ్ళిపోదాం. మరి అక్క కూడా ఎక్కువ చెప్పకూడదు మరి. <laughs> Thank you అక్క. పిల్లలు, అమ్మా ప్రార్థన జయదేశ్కమ్మా. వా, ఒకటి వీడియో పెట్టిందే. పిల్లలు చర్చికి వెళ్తారా?
వెళ్తారా? ప్రార్థన చేస్తావా? ఓ ప్రార్థన చెయ్యి. చెయ్యి. అయ్యయ్యో, సరే అన్న. అంటే నా మాది బొండం అన్న. నేను జంపన్న వాళ్ళ అబ్బాయిని, తెలిసే ఉంటుంది మా నాన్న. అంటే ఏం లేదు, ఈ లోకంలో శ్రమల ద్వారా, కష్టం ద్వారా చాలా మంది ఉండిపోతున్నారు. ఆ కష్టం ఎందుకు వస్తుంది? దేవుని అనుమతి ఉంటేనే వస్తుంది అని తెలియజేయడానికి ఒక చిన్నది అనమాట. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అనమాట. అందుకే చిన్న మొదలెట్టున్నాము. ఒక చిన్న మాట నా నుంచి చెప్తాను. బైబిల్ గ్రంథం నుంచి ఓపెన్ చేస్తే, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందిన వాటికి గైకొను వలన గొప్ప లాభము కలుగును. దేవుడు అంటే నీకు వాగ్దానం చేస్తున్నాడంట. నువ్వు మీ కుటుంబంలో కావచ్చు, మీ గృహంలో కావచ్చు, మీ ఫ్యామిలీలో కావచ్చు, ఎప్పుడైతే దేవుని మాటలు నమ్మి నీ కోపాన్ని అదుపులో పెట్టుకున్నామో, గొడవలకి తగ్గించుకున్నామో, ఎప్పుడైతే అదుపులో ఉన్నామో అప్పుడు అంట వాటి నమ్ముకున్న వల్ల నీకు గొప్ప లాభము అంట. ఏమన్నా? అవును కదా, లాభము వస్తుంది, దేవుడు చేస్తాడు. నవ్వుతే నవ్వుకొని, ఎగతాళి చేస్తే చేసుకొని అని ఎప్పుడైతే నువ్వు ఆగి ఉన్నావో దేవుడు తెలిసి ఉన్నది. ఆగావా లేదన్న? చూసారా, మనకేం తెలుసు? దేవుని తెలుసు అనమాట. ఆయన ఇచ్చిన మాట నీవు దాన్ని గైకున్న వలన నీకు గొప్ప లాభమే, నా నష్టం ఉండదు, నీకు నష్టం రాదన్న. సంతోషంతో ఉండు, ఎలాంటి విధమైన నవ్వుతే నవ్వుకొని, ఎగతాళి చేస్తే చేసుకోని. అవునా కదా? మరి అన్నతోని ఒక ఏమైనా సాక్ష్యం, చిన్న సాక్ష్యం. ఓకే. ఏం లేదని సిగ్గుపడుతున్నా. అంటే మాటలు మైక్ అయితే మాట్లాడతారు కానీ మరి వీడియో కదా, కొద్దిగా ఇబ్బందిగా ఉంటారు. సరే, ఏం కాదు. మళ్ళీ చెప్తున్నా అన్న, లాభమే, అంతయు లాభమే, నష్టం అనేది ఏమీ లేదు. ఓర్పుగా ఉన్నాము, సహనంతో ఉన్నాము, నిరంతరం దేవుని నమ్మికతో ఉండాలి, అంతే. ఓకేనా? Thank you అన్న. మళ్ళీ వస్తాను, నేను ముందుకు వెళ్ళి వస్తాను. ఓ, చాలా చాలా మంచిది. చాలా మంచిది కదా, దేవుడు మంచిగా అన్నయ్యకి మంచిగా వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. చాలా మంచిగా అట్లా ముందుకు వెళ్ళాలి. పిల్లలు చర్చికి వెళ్తారా? సండే స్కూల్కి వెళ్తారా? వెళ్ళరా? ఇగో పిల్లలు మనతో మాట్లాడట్లేదు. వెళ్తారా పిల్లలు? వెళ్ళామన్నా. ఉండు, వస్తాము, ముందుకు వెళ్ళొస్తాను నేను.
అక్క, ప్రార్థనకు వెళ్తారా అక్క?
లేదు.
వెళ్ళరా? ఏమక్క మానేశారు? వెళ్ళేవారు కదా.
లేదు, మేము వెళ్ళము.
అవునా? సరే, అక్కోళ్ళు వెళ్ళారంట. మరి ఇక్కడ అక్కలు ఉన్నారు. అక్క, ప్రార్థనకు వెళ్తారా అక్క? చర్చికి వెళ్తారా? వెళ్తాను. ఓకే, ఓకే. అంటే మాది బొండం అనమాట. ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మొదలెట్టున్నాము. అంటే మన ఏరియాలో జరిగే ప్రతి ఒక్క సాక్ష్యం అంట. చూడు, మన చుట్టుపక్కల ఎలా ఉన్నాయి కొండలు కదా, ఈ కొండలో ఉన్న మనల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఈ ప్రేమ ద్వారా సిటీలో ఉన్న నిన్ను కూడా వాళ్ళు కూడా ప్రేమిస్తారు అని తెలియజేయడానికి కోసం. వాళ్ళు కష్టంలో ఉంటే ఆగిపోతారు, ఉరేసుకుని చచ్చిపోతారు అనమాట, ట్రైన్ కింద దూకేస్తారు, అవును కదా? చచ్చిపోతారా లేదా? ఆ విధంగా ఉండకుండా ముందుకు తీసుకువెళ్ళాలి, ధైర్యమును పంచాలి అని ఈ ఒక చిన్నది అనమాట. బాబు ఏడుస్తున్నారు కదా.
లేదు కదా, లేదు.
దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా, మన జీవితంలో చేసిన ఆశ్చర్యాలు మీ ద్వారా ఏమైనా పంచుకోవాలనినా, మీ ద్వారా ఏమైనా తెలుసుకోవాల్సిన, పంచుకోవాల్సిన, ఖచ్చితంగా మీకు మీ ద్వారా ఏమైనా తెలియజేయడానికి ఆసక్తి ఉంటే మీరు తెలియజేయాలని కోరుచున్నాం అనమాట. లేదంటే మీ శ్రమలు బట్టి దేవుడు ఏమైనా మాట్లాడి మీరు అవకాశం ఇస్తే ఆయన వాక్యం తీసుకుని మీతో ఒక సెకండ్ ఆయన మాటలు చెప్పడానికి ఆశ. ఏమైనా సాక్ష్యం కావచ్చు కానీ. లేదక్క? సరే, అయితే మన నలుగురు ఉన్నాం కదా, ఒక చిన్న మాట చెప్తాను. యెహోషువ గ్రంథము 1 అధ్యాయం 9లో ఒక మాట ఉంటుంది అనమాట అక్క. అంటే మీరందరూ పడాలి. అంటే ఎవరు లేరేమో, ఎవరు గాలికి చెప్పేస్తున్నారు అనుకుంటారు. ఇబ్బంది పడడం ఏం లేదు, నాది బొండం ఇక్కడే. మాది మా నాన్న పేరు జంపన్న, తెలిసే ఉంటుంది, తెలుసాక?
తెలుసు, తెలుసు.
విఆర్పి అంటారు, విఆర్పి తెలుసా పోనీ? వాళ్ళ అబ్బాయిని నేను. చూడండి మరి, నేను నీకు ఆజ్ఞాపించున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. సరేనా? దిగులు పడవద్దు, జడియవద్దు అని చెప్తున్నారు అనమాట. మన పరిస్థితులు ఏ విధంగా మనము భయపడిపోతున్నాము, ఇంట్లో నవ్వుతారు, ఎగతాళి చేస్తారు కదా.
ఈ విధంగా కష్టాలు వస్తుంటే అంట దేవుడు మనకి ఏమని సెలవిస్తున్నాడు? దిగులు పడవద్దు, భయపడవద్దు, జడియకు, నీకు నేను నీ దేవుడైన యెహోవాను, నేను నీకు తోడుగా ఉన్నాను. ఈరోజు నీతో మాటలు వింటున్న నీతో, నీ గృహంలో ప్రతి ఒక్కరు కూడా నీ దేవుడైన యెహోవా, ఎవరి దేవుడు కాదు, అన్యుల దేవుడు కాదనమాట. నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న నీ దేవుడు అనమాట, నీకు తోడుగా ఉన్నాడు, నీకు అండగా నడుచుచున్నాడు, నీకు తోడుగా ముందుగా తీసుకువెళుతున్నాడు కదా. మరి ఈ మాటలు మీ హృదయములో మీ కుమారులకు మీకు కూడా తెలియజేయాలి. ఆయన రాబోతున్నాడు, ఆయన హృదయం సిద్ధపరచుకోవాలి. మీ హృదయంని నిబ్బరము చేసుకుని ధైర్యంగా ఉండాలా ఉండకూడదు అక్క? ఏమక్క? ఉండాలి. Thank you, thank you అక్క. ఒక సెకండ్ <laughs> సెకండ్ ఇచ్చేయండి అక్క. Thank you, thank you so much అక్క. Thank you sister. చాలా మంచిది కదా. ఆయన మాటల ద్వారా ఆయన తోడుగా ఉన్నాడు అని తెలియజేయడమే మనం గొప్ప ఇచ్చిన భాగ్యము. కింద ఉంటారు అక్క, మరి నేను ఇలా నడుచుకుని వెళ్ళిపోవాలి మరి బొండంగి. నడుచుకుని వచ్చాను. మరి మీరు సహకరించట్లేదు మరి. అక్క, ప్రార్థనకు వెళ్తావా అక్క? ప్రార్థనకు వెళ్తారా? ప్రార్థనకు వెళ్ళారా? ప్రార్థనకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక మాట, తమ్ముడిగా తమ్ముడిగా అనుకోండి, తప్పుగా అనుకోకండి సిస్టర్. లోపల ఒక మాట ఉంది, ఏముంది? క్యాలెండర్లో ఒక మాట ఉంది. ఆ మాటను మీరు తర్వాత చూసుకోండి. ఏ మాట ఉందంటే విడుదల, విడుదల ఇస్తున్నాడు మాట. తెలుగు చదువుతావు కదా అక్క? వా, సూపర్. విడుదల ఉన్న పరిస్థితులు ఏదైనా సరే నీకు విడుదల, నీకు విమోచకుడు ఆయన ఉన్నాడు, నీకు రక్షించేవాడు ఆయన ఉన్నాడు, నిన్ను ప్రేమించేవాడు ఆయన ఉన్నాడు. నీ దుఃఖము ఎలాంటి ఏ విధమైన దుఃఖమును సైతము కూడా ఆయన విడుదల ఈ దినమున ఇది మొదలుకొని నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. సరేనాక్క? అక్క చూడక్క, ఉంటుంది విడుదల అని. నేను మళ్ళీ వస్తాను. చాలా మంచిది. అమ్మా, ప్రార్థనకు వెళ్తారమ్మా? వెళ్తారా? మంచిది. ఒక మాట చెప్పొచ్చా? అక్క మరి అలా ఉంటే చెప్పొచ్చా చెప్పకూడదో తెలియట్లేదు. అయ్యయ్యో, అటు పారిపోతున్నారు. సర్లే, సరేనా? ఇంకా ముందుకు వెళ్దాము. అమ్మా, ప్రార్థన జైదేస్కి? ప్రార్థనకి జైదేస్కి? చర్చికి వెళ్తావా అని? చర్చికి వెళ్తావా? ప్రార్థనకి జైదేస్కి బోలే. అమ్మమ్మకి అర్థం కావట్లేదంట.
అన్నయ్య, ప్రార్థనకు వెళ్తారా అన్నయ్య? చర్చికి వెళ్తారా? వావ్ వావ్, వెళ్తారు కదా అన్నయ్య? ఒక చిన్న సమాచారం అన్నమాట, మాది బొండం అన్నమాట.
ఏం పని మీద వచ్చే తమ్ముడు?
ఏం లేదు, మీ యొక్క సాక్ష్యము మేము కూడా వినాలి. మేము విని ప్రతి ఒక్కరికి వెళ్ళేటట్టు చేయడానికి కోసము ఒక చిన్న ఏమైనా సాక్ష్యం చెప్తారా అక్క?
సాక్షి. ఎంతమంది వచ్చారు తమ్ముడు?
ఒక్కరినే.
మేము చర్చికి వెళ్తున్నాం తమ్ముడు. 9, 8:30కి వెళ్తున్నాము. ఉదయం 7 గంటల నుంచి 8:30 దాకా సండే స్కూలు. 8:30 నుండి 10:30 దాకా ఆరాధన.
చాలా మంచిది. ఒక చిన్న మాట నా నుంచి, సరేనాక? ఇబ్బంది లేకపోతే.
ఇబ్బంది లేదు, చెప్పు.
ఓకే, ఒక చిన్న మాట చెప్తా.
ఇబ్బంది ఎందుకు? దేవుడు వాక్యం అందించడానికి వచ్చావు కదా, చెప్పు.
యెహోషువ గ్రంథము 1:17లో ఒక మాట ఉంది. మోషే చెప్పిన ప్రతి మాటను మేము వినినట్లు నీ మాట విందుము అని చెప్తున్నారు. అందరూ చెప్తున్నారు. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడైనట్లు నీకు నా తోడై ఉన్నాడు. మోషేకు ఏ విధంగా తోడై ఉన్నాడు? ఎంత శ్రమలు వచ్చినా, అపవాది ఒక సముద్రం అంత ఎత్తైన శ్రమలు వచ్చినా మోషేకు ఏ విధంగా తోడుగా ఉన్నాడో నీకు కూడా ఆ కష్టకాలంలో నీకు కూడా నీ కుటుంబానికి కూడా తోడుగా ఉన్నాడు అని తెలియజేస్తున్నారు. వాక్యం మాట్లాడుతున్నారు అనమాట. దేవుని ఆసక్తిగా ఉంటే, దేవుని మాటలు తెలిసి ఉంటే అంట మన హృదయంలో ఖచ్చితంగా ఈ మాట బలపరుచుకోవాలి. చాలా thank you అక్క. వెళ్తాము.
సరే.
చాలా మంచిది. ఈ యొక్క వీడియో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా వందనాలు. మరియు మనము ఇంకా ముందుకు వెళ్ళిపోదాము, ఇంకా సమయం అవుతుంది కాబట్టి. చాలా చాలా ఈ ఒక గ్రామాన్ని మళ్ళీ ఒకసారి అన్ని చూద్దాము. చాలా మంచిది కదా. ఈ గ్రామానికి దేవుని యొక్క ఆలోచన ద్వారా, దేవుని యొక్క ప్రణాళిక ద్వారా ఇంతవరకు నడిపించి తీసుకొచ్చిన దేవుడు మనల్ని ఇంకా ముందుకి దేవుని కొరకు ఇంకా ప్రయాస కలిగి తీసుకువెళ్ళాలని మనమందరం కూడా హృదయపూర్వకంగా కోరుకుందాం. ఆమేన్. Bye bye.